తెలంగాణ ఉద్యమకారుల సమస్యలు పరిష్కరించాలని కోరుతూ రాష్ట్ర వ్యాప్తంగా తెలంగాణ ఉద్యమ కళాకారుల ఫోరం ఆధ్వర్యంలో నిర్వహిస్తున్న పాదయాత్ర గురువారం vemulawada కు చేరుకుంది. ఈ సందర్భంగా ఉద్యమ కళాకారులకు Vemulawada market committee chairman Rondi Raju, పట్టణ కాంగ్రెస్ అధ్యక్షులు Chandragiri Srinivas Goud, market committee vice chairman Kanikarapu Rakesh, Ella Pochetti తదితరులు స్వాగతం పలికారు. అనంతరం కళాకారులు ర్యాలీగా తరలివెళ్లి vemulawada రాజన్న ఆలయంలో ప్రత్యేక పూజలు నిర్వహించారు. రేవంత్ రెడ్డి ప్రభుత్వం తమ సమస్యలను పరిష్కరించాలని కోరారు.
ఆంధ్ర పాలకుల అంతే చూడ తెలంగాణ మన జిల్లాలు కదిలి తెగదెంపులకు తయారు అయ్యే తెగదెంపులకు తయారు అయ్యే తెగదెంపులకు తయారు అయ్యే రాయేసుడా లేరా, రాయేసుడా లేరా, రాయేసుడా లేరా. కదులుతున్నది తెలంగాణము రాయేసుడారా, కదులుతున్నది ప్రజా ఉద్యమం రా. కేకలై పరుగు తీసెర వెలుగు రవ్వల ఎన్టీపీసీలు కూలి బిడ్డల పోరు ఎగిసెర.
నిన్నటి రోజున హలో హలో ఉమ్మడి కరీంనగర్ జిల్లా ఉమ్మడి కరీంనగర్ జిల్లా నుండి ఆనాటి ఉద్యమకారులు రకరకాల ఉద్యమాలు చేసినప్పటికీ ఆనాటి తెలంగాణ ప్రభుత్వం ఒరగబెట్టింది ఏమీ లేదు. మళ్ళీ గిట్ట ఈ ఆ ప్రభుత్వం పోయి కాంగ్రెస్ ప్రభుత్వం రావాలి. అదేవిధంగా ఆనాటి టైగర్ తెలంగాణ టైగర్ పొన్నం ప్రభాకర్ గెలవాలి అని కరీంనగర్ నుండి పాదయాత్ర వస్తున్న బృందానికి అందరికీ మీ కాంగ్రెస్ పార్టీ తరఫున పేరు పేరున పాదాభివందనాలు తెలియజేస్తూ వారికి ఈరోజు temple దాకా స్వాగతం పలుకుతూ టెంపుల్లో వాళ్ళ మొక్కులు చెల్లించుకోవడానికి యువతో మాట్లాడడం జరిగింది. వారికి అందరికీ పేరు పేరున రాష్ట్ర అధ్యక్షులు సీనన్న గారి ఆధ్వర్యంలో ఈ పాదయాత్ర చేసినందుకు మీరు అందరికీ ధన్యవాదాలు తెలుపుతున్నాం. అందరికీ పేరు పేరున నమస్కారాలు తెలియజేస్తున్నాం.
రోజుల పాదయాత్రలో భాగంగా అధ్యక్షులు సీనన్న గారు, అదేవిధంగా ఊరుగంటి ఆనందం గారు, మన తెలంగాణ యోధులు, తెలంగాణకు పోరాడి తెలంగాణ సాధించిన యోధులు పాదయాత్రలో పాల్గొన్నారు. అంతకుముందు తెలంగాణ కొరకు ఎవరెవరో ఏమో చేసినా కానీ మన ఇచ్చిన తెలంగాణ ఇచ్చిన తల్లి సోనియమ్మని అది అందరికీ గుర్తుంచుకొని ఇప్పుడు ఈ కాంగ్రెస్ పార్టీ బలోపేతం కావడానికి కొట్లాడిన మన సీనన్న గారికి, అదే పాదయాత్రలో పాల్గొన్న ముఖ్య నాయకులందరికీ నా యొక్క నమస్కారములు, శుభాభివందనములు, సుస్వాగతం తెలుపుతూ ఈ రోజు మన సీఎం రేవంత్ రెడ్డి గారు పోరాడి మన తెలంగాణలో కాంగ్రెస్ ప్రభుత్వాన్ని నిలబెట్టిన మన సీఎం గారికి ధన్యవాదాలు తెలుపుతూ, అదేవిధంగా పార్లమెంటులో తెలంగాణ పార్లమెంటులో తెలంగాణ ముద్దుబిడ్డ పొన్నం ప్రభాకర్ గారు మంత్రివర్యులు, రవాణా శాఖ మంత్రులు, బీసీ శాఖ మంత్రులు గారికి శుభాకాంక్షలు. అదేవిధంగా మన నియోజకవర్గం ఎమ్మెల్యే ఆశీరన్న గారు, విప్పు అన్న గారికి శుభ శుభాకాంక్షలు తెలుపుతూ ఈ ఈ పోరాట యోధులకు అందరికీ నా యొక్క నమస్కారాలు తెలుపుతూ.
అన్ని వసతులు కల్పించాలని గౌరవ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారికి ప్రభుత్వ పక్షాన విజ్ఞప్తి చేస్తూ, కళాకారులందరినీ ఏకం చేసిన ఘనత గౌరవనీయులు పెద్దలు డాక్టర్ సీమసీనన్న గారికి మరియు ఓరుగంటి ఆనంద్.